అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే మామూలుగా లేదు. సో ఒక్కసారి వీడియో మొత్తం విన్న తర్వాత అప్పుడు బుకింగ్స్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ అండి. జార్జెట్లో మీకు ఎటువంటి తేడాలు, ఇమిటేషన్స్ లేకపోతే రెప్లికాలు కాదు, ప్యూర్ జార్జెట్స్ అండి. యాక్చువల్గా ఈ మిస్టేక్స్లో వచ్చినప్పుడు మనం ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే ఫ్రెష్ మిక్స్లు అండి. ఫ్రెష్ మిక్స్లో కూడా ఆల్మోస్ట్ రావు, లేదంటే వందలో ఒకటో రెండో చీరకు వస్తే రావచ్చు, అది మాత్రం చెప్పలేము. మోస్ట్లీ రాకపోవచ్చండి. ఇవన్నీ రెండు వేలు రెండు వేల ఐదు వందలకి కూడా అమ్మినటువంటి శారీస్. సో మన కాలక్రమేణా మనకి ప్రైజింగ్ అనేది రీజనబుల్ రేట్లోకి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వర్తబుల్ ప్రైజ్లు అయితే వస్తున్నాయి. సో ప్రైస్కి క్వాలిటీకి ఎప్పుడు కూడా ఎక్కడ కంపేర్ అయితే చెయ్యొద్దండి. సో ప్రైజింగ్ వచ్చేటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది, అంటే fourteen double nine sari price పడుతుంది అండి. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్, సింగిల్ కలరే వస్తుంది, డబల్ షేడెడ్ రాదు. దట్టు మనకి మీనాస్ రావు కాబట్టి ఈ ప్రైస్. అంటే ఒక ఐటెంలో డిఫరెంట్ డిఫరెంట్గా మేకింగ్ అయ్యే కొద్ది ప్రైజెస్ అనేవి ఇంక్రీస్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ టైం ఏదైతే మేకింగ్ అయిందో దానికి ప్రైజెస్ అనేవి రీజనబుల్ ప్రైజెస్లోకి వచ్చేస్తాయి కాలక్రమేణా. అదే విషయం అండి, అంతకు మంచి విషయం ఏమీ లేదు. సో బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ బనారస్ జార్జెట్ అండి. ప్యూర్ ఐటమ్, ఇమిటేషన్స్ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇది బ్లౌజ్ అండి, మనకి ఇదిగోండి క్లాత్, ఓకేనా. ఇది పళ్ళు పాట్, ఓకే. మంచి మిర్చి రెడ్. శారీ ప్రైస్ వచ్చేటికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు అందుబాటులో ఉందండి. The best price అనుకుంటే మాత్రం మిస్ చేసుకోకండి. ప్యూర్ ఐటమ్ వస్తుంది. మీరు ఇదే చీర రెండు వేల ఐదు వందలు పెట్టినా సేమ్ శారీనే, మూడు వేలు పెట్టినా సేమ్ క్లాతే, పదివేలు పెట్టినా కూడా సేమ్ క్లాత్. క్లాత్లో ఏం డిఫరెన్స్ ఏం లేదండి. ఒకవేళ అంతగా డౌట్ ఉంటుంది, అందరికీ కాదండి, ఒకరిద్దరికి. వాళ్ళు డౌట్ వాళ్ళు కొనరు అనమాట, జస్ట్ డౌట్ రేస్ చేసి వదిలేస్తారు కదా. అలాంటి వాళ్ళకి కావాలంటే ఆ రెండు వేలు మూడు వేలు చీర కూడా తెచ్చుకుని కంపేర్ చేసుకోండి. రెండు సేమ్ క్లాత్ అయితేనే చెప్పండి మాకు. సో ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్, పళ్ళు పాటు, పళ్ళుకి ఇలా టాజిల్స్, రిచ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సారీ ఓవరాల్ వచ్చేసరికి ఇలా వస్తుంది. సో అందరూ కూడా మాక్సిమం ఇవాళ లైవ్ అయితే ఇవాళ, లేకపోతే రేపు లైవ్ అయితే రేపు ఖచ్చితంగా లైవ్లో అయితే పాల్గొనండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ the best అయితే ఉంది కాబట్టి టుడే don't miss అండి. లైవ్ అయితే మిస్ చేసుకోవద్దు ఎవరు, ఓకేనా. సో మంచి గ్రీన్ కలర్ అండి, మంచి రోజ్ పింక్ అండి. సో పెద్ద పెద్ద పేజెస్లో అండి, ఒకే చోట కొన్నది. ఇన్స్టాగ్రామ్స్లో ఎంతెంత ప్రైస్ పెడుతున్నారు, ఒకే చోట కొన్న శారీసే ఇన్స్టాలో డబుల్ మార్జిన్లో పెట్టి అమ్ముతున్నారు. సో అలాగా చాలా రీజనబుల్ అండి. నాకు తెలిసినంత వరకు వర్తబుల్కే వచ్చినాయి అని అనుకుంటున్నాను. పదిహేను వందలకి the best ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి మీకు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో నేను జస్ట్ కలర్సే చూపిస్తానండి. ఏంటి అంటే ఎల్లో కలర్ అండి, మనకి పింక్ కలర్, సేమ్ ప్యాటర్న్లో గ్రీన్ కలర్, బ్లౌజ్ అన్నిటికీ బుటీ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో మంచి క్రీమ్ క్రీమిష్ కలర్ అండి, దాని ఏమంటారు ఐస్ క్రీమ్ కలర్ అంటారు కదా, ఆ కలరు, లైట్ శనగపిండి కలర్, పెద్ద బుట్టిస్తే పెద్ద బార్డర్తో చాలా బాగుంటుందండి శారీ. ఫ్రూట్ చాట్ అనమాట, ఇవన్నీ కూడా మీకు ఫ్రూట్ చాట్. సో బ్లౌజ్ వచ్చేటికి ఈ మాదిరి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ప్రతిదానికి బుటీస్తోనే బ్లౌజ్ ఇస్తారండి. అది పెద్ద బుట్టి కావచ్చు, చిన్న బుట్టి కావచ్చు, బుటీ స్టైల్ అయితే బ్లౌజ్ అయితే పక్కా బ్లౌజ్ అయితే వస్తుంది శారీస్కి మీకు.
నాకు ఇక్కడ చూపించడానికి స్పేస్ లేదండి, ఇరుగ్గా ఉంది, అందుకే జస్ట్ అలా చూపించేస్తున్నాను. కుంకుమ కలర్ అండి, మనకి మొత్తం క్రీపర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఎల్లో కలర్ అండి. మీకు ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కూడా డౌట్ లేదండి. చక్కగా మనం గిఫ్టింగ్ పర్పస్కి కూడా ఇవ్వచ్చు. పెద్ద డ్యామేజ్లు, చిరుగులు, మిస్ప్రింట్ చీరలు కాదు కదా, హ్యాపీగా ఇవ్వచ్చండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్యూటిఫుల్ డాలర్ బుటీలో మనకి ఆర్గంజా జార్జెట్ అండి, అదిరిపోయిందండి బాబు క్లాత్ మాత్రం. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ ఐటమ్ వస్తుందండి. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ అంటే ఇక బ్యూటిఫులే మరి. సో పింక్ కలర్లోనే పెద్ద బుటీస్ అండి. సో పింక్లోనే కొంచెం పెద్ద బార్డర్, పెద్ద బుటీస్. పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి మీకు ఈ చీరలు అందుబాటులో ఉన్నాయండి. మంచి డార్క్ రామా గ్రీన్ అండి. సో రామా గ్రీన్ కలర్, అన్నీ కూడా గోల్డ్ శారీసే వస్తాయండి మీకు. సో మంచి పింక్ కలర్ అండి, ఫుల్ క్రీపర్ అయితే ఇచ్చారు. పింక్ కలర్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Don't miss collection. Rama green colour, Rama blue ఉందండి, రామా గ్రీన్ ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి బ్యూటిఫుల్ పీచ్ కలర్ అండి. ఇది కూడా మీకు ఫుల్ క్రీపర్ డిజైన్ వస్తుంది. పెద్ద డార్క్గా ఉండదండి, అంటే ఓవర్ కలర్ కాదు, మీడియం కలర్ బాగుంటుంది. అండ్ బ్యూటిఫుల్ లైట్ శనగ శనగపిండి కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ వేస్తే శారీ చాలా బాగుంటుందండి. అండ్ ఐస్ క్రీమ్ దాన్ని ఏమంటారు, ఐస్ బ్లూ కలర్ అండి. ఐస్ బ్లూ కలర్, నేనైతే పాలపిట్ట కలర్ అనే అంటాను. ఇప్పుడు ఐస్ ఐస్ బ్లూ అని చెప్పి ఒక కస్టమర్ చెప్పారు. సో ఐస్ బ్లూ కలర్, మంచి మిర్చి రెడ్ అండి, మంచి రెడ్ కలర్, బ్రైడల్ కలర్ అనమాట, రెడ్ కలర్. అదేవిధంగా మనకి బ్లడ్ రెడ్ ఉందండి, రెడ్ ఉంది, బ్లడ్ రెడ్ ఉందండి. ఈచ్ వన్ శారీ వచ్చేటికి మీకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ బ్యూటిఫుల్ శారీస్ అందుబాటులో ఉన్నాయండి. So don't miss collection. Collection అయితే అసలు మిస్ చేసుకోవద్దు. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. But నేను పెట్టే చెప్పే వీడియో కొంచెం క్లియర్గా వినండి, విన్న తర్వాత ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మరిన్ని స్టాక్ ఏం లేవండి, ఆల్మోస్ట్ అందరూ హోల్సేల్ ఆర్డర్స్ తీసేసుకున్నారు. ప్రామిస్గా హోల్సేలర్స్ తీసుకున్న తర్వాతనే పెడుతున్నటువంటి శారీస్ ఇవి, ఇవే ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ శారీస్లో జస్ట్ మీకు ఒక ట్వంటీ శారీస్ కూడా లేవండి గట్టిగా. సో అంత బెస్ట్ క్వాలిటీ అనమాట. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.